హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, కొన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న కల 21 జూలై రేపే గురుపౌర్ణమి. నీ చిరకాల కోరిక నిజంగా అయ్యే రోజు అస్సలు వదులుకోకు బిడ్డ అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఏదైనా సందేశం బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్నారు అంటే, ఈ క్షణం మనం ఈ సందేశం వింటున్నాము అన్నా కూడా అది నిజంగా బాబాగారు అనుగ్రహం వలనే బాబాగారు మనకు ఈ సందేశాన్ని పంపారు అని అర్థం చేసుకోవాలి. నిజంగా మనం అదృష్టం ఉంటే తప్ప ఇలాంటివి వినలేము. రేపే గురుపౌర్ణమి. ఇది మన సాయి బంధువులందరికీ కూడా పెద్ద పండుగ. కాబట్టి మనందరం ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశంతో పాటు గురుపౌర్ణమి నాడు ఏం చేయాలి అన్నది కూడా పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు బాబాగారు ఈరోజు ఏ సందేశం ఇవ్వబోతున్నారో ఈ చిన్న కథ ద్వారా విని తెలుసుకుందాం. ఒక గ్రామంలో వీరశంకరయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు కొత్తగా వ్యాపారం మొదలు పెడతాడు. ఆ వ్యాపార ప్రారంభం రోజు అతను ఎంతగానో నమ్మి కోదండరాముడిని ప్రార్థిస్తాడు. స్వామి, నేను ప్రారంభిస్తున్న ఈ వ్యాపారం ఎలాంటి నష్టాన్ని కలిగించకుండా మంచి లాభపాటలు నడిపించాలని కోరుకుంటున్నాను. నాకు వచ్చిన లాభంలో నుండి 100 కాసులతో ఆహారం చేయించి నేను నా కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకొని ఆ హారాన్ని నీకు అలంకరిస్తానయ్యా. నా వ్యాపార విషయంలోనూ నా కుటుంబ విషయంలోనూ నాకు తోడుంటావని నమ్ముతాను అని భగవంతుని ప్రార్థించాడు. అలా ప్రార్థించిన తర్వాత బట్టల వ్యాపారాన్ని మొదలు పెడతాడు వీరశంకరయ్య. వ్యాపారం మొదలుపెట్టిన కొద్ది రోజులకే వీరశంకరయ్యకు చాలా మంచి పేరు వస్తుంది. తన దుకాణం గురించి పక్క ఊర్లకు కూడా విస్తరిస్తుంది. ప్రజలందరూ వీరశంకరయ్య బట్టల దుకాణంలో బట్టలు కొనుక్కోవడానికి ఎక్కువ మక్కువ చూపేవారు. అందుకు కారణం వీరశంకరయ్య తక్కువ ధరకే నాణ్యమైన బట్టలు ప్రజలకు అందించేవాడు. అత్యాశకు పోకుండా సరసమైన ధరల్లోనే వ్యాపారం చేసేవాడు. అందువలన అతి కొద్ది రోజుల్లోనే వీరశంకరయ్య లక్షలకు లక్షలు లాభాలు పొందుతాడు. ఒకరోజు తన భార్య పార్వతి అలాగే తన కొడుకుని పిలిచి ఇలా అంటాడు, ఆ కోదండరాముడి దయ వల్ల మన వ్యాపారం చాలా బాగా జరిగి మనం అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వచ్చాయి. 100 వరహాలతో ఒక హారం తయారు చేయించాను. ఆ కోదండరాముడికి అలంకరించాలనుకుంటున్నాను. రేపే మన ప్రయాణం, అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ చేయండి అని అంటాడు. అందుకని అతని భార్య పార్వతి ఇలా అంటుంది, మీరు చాలా మంచి పని చేస్తున్నారండి. ఎప్పుడో మన పెళ్ళైన కొత్తలో ఆ కోదండరాముడి దర్శనం చేసుకున్నాను. మళ్ళీ ఇంతవరకు నాకు ఆ భాగ్యం కలగలేదు. మనకు కావలసిన ప్రయాణానికి ఏర్పాట్లన్నీ ఇప్పుడే మొదలు పెడతాను అంటుంది చాలా సంతోషంగా.
కానీ కొడుకు విష్ణు మాత్రం కొంచెం ఎడముఖంగా పెడముఖంగా అయిష్టంగానే పెడతాడు. అది గమనించిన వీరశంకరయ్య ఇలా అంటాడు, ఏరా అబ్బాయి, దైవ దర్శనానికి వెళ్ళడం నీకు అంత ఇష్టం లేకపోతే, నీకు ఇబ్బందిగా ఉంటే నువ్వేం రానక్కర్లేదు. నేను మీ అమ్మ ఇద్దరం కలిసి వెళ్ళి దర్శనం చేసుకొని ఆహారాన్ని దేవుడికి సమర్పించి వస్తాము అంటారు కొడుకుతో. దానికి విష్ణు ఇలా అంటాడు, నానా, దేవుడు దర్శనం అంటే నాకు ఇష్టమే, కానీ నేను నీతో వస్తాను, దర్శనం చేసుకుందాం, కానీ పూజలు చేద్దాం, యజ్ఞాలు హోమాలు అర్చనలు కూడా చేద్దాం. ఇంకా కావాలంటే నా కోదండరాముడి పేరు మీద అన్నదానం కూడా చేద్దాం. కానీ నాకున్న అభ్యంతరం ఏంటంటే 100 వరహాలు పెట్టి ఆ రాముడికి అవసరమా ఇంత పెద్ద నగ అంటాడు. ఆ మాటలకి వీరశంకరయ్యకు చాలా కోపం వచ్చి కొడుకుతో ఇలా అంటాడు, చదివిస్తే ఉన్నమతి పోయిందని ఒక సామెత ఉంది, ఇలా ఉందిరా నీ తెలివి. ఏ దేవుడి దయ వల్ల మనం ఇంత ఆనందంగా ఉన్నామో ఆ దేవుడి రుణం తీర్చుకుందామంటే ఆ దేవుడికి నగలు అనవసరమని మాట్లాడుతున్నావా? ఈ విషయంలో నీ సలహాలు నాకు అవసరం లేదు, నాకు తోచింది నన్ను చేయనివ్వు. అప్పుడు విష్ణువు ఇలా అంటాడు, నాన్న, నా ఉద్దేశం ఏంటంటే 100 వరహాలు పెట్టి ఆహారం తయారు చేయించి దేవుడి మెడలో వేయడం కంటే కష్టాల్లో ఉన్న పేదవారికి సహాయం చేయడం చాలా గొప్ప విషయం. నువ్వు వేసిన ఆహారం వలన దేవుడు ఎంత ఆనందంగా కనిపిస్తాడో కాకపోతే తెలియదు, కానీ నువ్వు చేసిన సహాయం వల్ల పేదవారు ఎంతో ఆనందిస్తారు. వారందరి ఆశీర్వాదం నీకు దొరుకుతుంది నాన్న. ఇక నీ పనికి మాలిన సలహాలు కట్టి పెట్రా. నువ్వు కష్టపడి సంపాదించి ఆ డబ్బుతో నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో అని తండ్రి వీరశంకరయ్య అంటాడు. అప్పుడు నేను నీకు అడ్డు చెప్పను, ఇప్పుడు నువ్వు నాకు అడ్డుపడకు. తండ్రి కొడుకుల వాదాన్ని అలా కొయ్యబారిపోయి చూస్తూ ఉంటుంది పార్వతి. వీరశంకరయ్య పార్వతి వైపు చూసి ఇలా అంటాడు, నువ్వేంటి అలా పందిరి గుంతలా నిలబడిపోయావు? మరి కాసేపు ఆగితే రోజు చేసే ఆ పూజ కూడా వద్దంటాడు. వెళ్ళి మన ప్రయాణానికి ఏర్పాట్లు చూడు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు వీరశంకరయ్య. ఇక పార్వతి కూడా తన పనుల్లో మునిగిపోతుంది. విష్ణు ఇక ఒంటరిగా అలాగే ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇక తను అనుకున్న దాని ప్రకారమే కోదండరాముడు మొక్కు చెల్లించాలని 100 బంగారు కాసులతో హారం చేయించి భార్యతో సహా ప్రయాణం కావడానికి ముహూర్తం నిశ్చయించుకుంటాడు వీరశంకరయ్య. తెల్లవారితే ప్రయాణం అనగా ఆ రాత్రి అందరు పడుకొని నిద్రపోతూ ఉండగా వారి ఇంట్లో దొంగలు పడి ప్రయాణానికి సర్దుకున్న పెట్టె కాస్త ఎత్తుకపోతారు. ఇక మరుసటి రోజు వీరశంకరయ్య తన భార్య పార్వతి పొద్దున్నే నిద్రలేచి చూసేసరికి ప్రయాణానికి సిద్ధం చేసిన పెట్టె కనపడదు. కొడుకు విష్ణుతో కలిసి అందరూ ఆ పెట్టె కోసం ఇల్లంతా వెతుకుతారు. ఎంత వెతికినా కనపడకపోగా పెరటి తలుపు తెరిచి ఉన్నట్టు తెలిసి దొంగతనం జరిగినట్టు వారికి అర్థమవుతుంది. అప్పుడు వీరశంకరయ్య ఇలా అంటాడు, శుభమా అని దేవుడి దగ్గరికి వెళదామనుకుంటే అపశకనం పలికాడు నీ కొడుకు. కోదండరాముడికి అలంకరించాలనుకున్న హారం కాస్త దొంగల పాలైపోయింది. ఈ అరిష్టం మన కుటుంబానికి ఏ పరిస్థితి తీసుకొస్తుందో ఏంటో. ఇప్పుడు నీ కొడుకు కళ్ళు చల్లబడ్డాయి. ఇక సంతోషంగా ఉండమని చెప్పు వాడిని. కానీ జీవితంలో నేను వాడిని మాట్లాడను అని ఆవేశంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వీరశంకరయ్య. అప్పుడు పార్వతి తన కొడుకుతో ఇలా అంటుంది, ఎందుకురా నాన్నగారు మనసు కష్టపెడుతున్న ఒక్కగానొక కొడుకు అని నేను ఎంత గారాబంగా పెంచాంరా, నీకు ఏం అన్యాయం చేశాంరా? అయినా సంపాదించే ఈ సంపాదనంతా నీకోసమే కదూ. పోయేటప్పుడు నేనేమైనా మూట కట్టుకొని పోదామా ఏంటి? దేవుడి కోసం చేయించిన హారం పోయింది అంటే ఊర్లో ఎంత అప్రతిష్ట తెలుసా? ఈ సమస్యకు పరిష్కార మార్గం ఏమిటో నాకైతే పాలుపోవటం లేదు అని కొడుకు దగ్గర ఏడుస్తూ పార్వతి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ దొంగతనం గురించి ఆ ఊర్లో గ్రామ పెద్ద దగ్గర ఫిర్యాదు చేస్తాడు వీరశంకరయ్య. ఆ ఆభరణం పోయినందుకు వీరశంకరయ్య ఎంతో బాధపడతాడు. మళ్ళీ కాసుల పేరు తయారు కావాలి కనుక ప్రయాణం వాయిదా పడుతుంది. ఇక వీరశంకరయ్య తన కొడుకుతో మాట్లాడిన పూర్తిగా మానేస్తాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు ఎవరో ఒక వ్యక్తి వచ్చి వీరశంకరయ్యకు ఒక ఉత్తరం ఇస్తాడు. వీరశంకరయ్య ఆ ఉత్తరం తీసుకొని వివరాలు అడిగే లోపే ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక వీరశంకరయ్య ఆ ఉత్తరం చదవడం మొదలు పెడతాడు. అందులో ఇలా అంటుంది: పూజ్యులైన దాతలైన వీరశంకరయ్యకు తమ దయ వల్ల మా అమ్మాయికి వచ్చే ఆదివారం వివాహం నిశ్చయమైంది. ఈ సందర్భంలో తమరు చేసిన మేలు ఎన్నటికీ మర్చిపోలేము. తమరు వివాహ సమయానికి వచ్చి వధూవరులను ఆశీర్వదించి మమ్మల్ని ఆనందింపచేయాలని కోరుతున్నాము. ఇట్లు సింహాచలం, సీతాపురం. ఆ ఉత్తరం చదివిన వీరశంకరయ్య ఆశ్చర్యపోతాడు. ఉత్తరం తెచ్చిన వాడు కానీ దాన్ని పంపిన సింహాచలం కానీ అతడికి తెలిసిన వారు కాదు. తాము అతడికి చేసిన సహాయం ఏంటో కూడా వీరశంకరయ్యకు గుర్తు రావటం లేదు. నేను ఈ సంగతి ఏంటో తేల్చుకోవాలని వీరశంకరయ్య ఆదివారం రోజు సీతాపురం వెళ్తారు. సింహాచలం ఇంటిని పాది వీరశంకరయ్యను ఎంతో అభిమానించి గౌరవిస్తారు. వీరశంకరయ్యకు ఏమీ అర్థం కాదు. ఒక అయోమయ స్థితిలో చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు సింహాచలం వీరశంకరయ్యతో ఇలా అంటాడు: పిల్ల పెళ్ళికి సొమ్ము సర్దుబాటు చేయలేక ఆగిపోతుందేమో అనుకున్నాను. సమయానికి తమరు దేవుడులా డబ్బు పంపి ఆదుకున్నారు. మీరు చేసిన మేలు జన్మ జన్మలకు మర్చిపోలేము. నా కుటుంబం అంతా నీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటుంది అని అంటాడు సింహాచలం. అప్పుడు అయోమయంలో ఉంచి తేరుకొని వీరశంకరయ్య సింహాచలంతో ఇలా అంటాడు: ఇంతకీ నేను పంపించిన ఆ డబ్బు తీసుకొచ్చిన ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుసా? మీకు డబ్బు తెచ్చిన ఆ వ్యక్తి పేరు చెప్పాడా? ఆ వ్యక్తిని ఇంత ముందుకు ఎప్పుడన్నా మీరు చూడలేదు బాబు, కానీ ఇక మీదట ఆ వ్యక్తిని నేను ఎన్నడూ మరవలేను. అతని పేరు కోదండరాముడట. దిక్కుతోచని స్థితిలో ఉన్న చేతికి డబ్బులిచ్చి ఆ డబ్బుతో మీ కుమార్తె వివాహం జరిపించండి అని చెప్పి దీనిని రంగపట్నం వీరశంకరయ్య పంపారు అని చెప్పి వెళ్ళిపోయాడు అని అంటాడు సింహాచలం. ఆ మాటలకు ఆశ్చర్యపోతాడు వీరశంకరయ్య. అంతా తెలిసిన వాడిలాగా వీరశంకరయ్య పెళ్లి పూర్తి అవ్వగానే తిరిగి ఇంటికి వస్తాడు. మరుసటి ఉదయం మరొక ఊరి నుండి ఇద్దరు రైతులు వచ్చి వీరశంకరయ్య తలుపు తడతారు. వీరశంకరయ్య తలుపు తీయగానే వారిద్దరూ ఎంతో వినయంగా వీరశంకరయ్యకు నమస్కారం చేసి ఇలా అంటారు. ధర్మప్రభువులకు నమస్కారం అయ్యా. మా ఊరిలో మీరు తవ్వించిన బావికి మీ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిపించాలని ఆ సంగతి మీకు చెప్పి వెళ్దామని వచ్చాం బాబు. అదేంటి బాబు అలా చూస్తున్నారు? అరే మర్చిపోయారా? మా ఊర్లో మంచినీళ్ళ బావి లేక ఎంతో దూరం నుండి నీళ్లు తీసుకొచ్చి ఎన్నో ఇబ్బందులను పడుతున్న మా ఊరి జనం కోసం, మా గ్రామం కోసం మంచినీరు తవ్వకానికి కోదండరాముడి ద్వారా మాకు డబ్బు పంపించారు కదా అని ఆ రైతులు ఇద్దరు అనగానే మళ్ళీ కోదండరాముడి పేరు విని ఆశ్చర్యపోతాడు వీరశంకరయ్య. అయితే తన ఆశ్చర్యాన్ని బయటపడనివ్వకుండా ఏదో జ్ఞాపకం వచ్చినట్టు నటించి వారితో ఇలా అంటాడు. అవునవును, ప్రకృతి ప్రసాదించిన గారి నీళ్ళు, అటువంటి నీరు కోసం మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు పాపం. ఇక మీదట ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయిలే. చాలా సంతోషం, పంపించిన డబ్బు మంచి పనికి ఉపయోగపడుతుంది అంటే అందులో ఎంతో సంతోషం నాకు కలుగుతుంది అని వారితో మాట్లాడి నేను తప్పకుండా ప్రారంభోత్సవానికి వస్తాను అని చెప్పి వాళ్ళను అక్కడి నుండి పంపిస్తాడు. ఇదంతా చూస్తున్న పార్వతి భర్తతో ఇలా అంటుంది. అవునండి, నాకు తెలియకుండా ఇన్ని దానాలు ఎప్పుడు చేశారండి? ఇంతకీ మీరు డబ్బులు పంపిస్తున్న ఆ కోదండరాముడు అనే వ్యక్తి ఎవరు? మీ స్నేహితుల్లో కూడా ఎవరూ లేరే, మరి ఎవరు ఆ కోదండరాముడు అని అడుగుతుంది పార్వతి. అది కూడా ఆశ్చర్యంగా అడుగుతుంది. ఆమె అడిగిన ఒక ప్రశ్నకు కూడా వీరశంకరయ్య దగ్గర సమాధానం అయితే లేదు. అసలు ఏం జరుగుతుందో వీరశంకరయ్యకి అర్థం కావటం లేదు. తర్వాత వీరశంకరయ్య ఆ రైతులు వచ్చిన కోరికి వెళ్ళి ఆ బావికి ప్రారంభోత్సవం చేసి అక్కడ గ్రామ ప్రజల ప్రశంసలు అందుకొని తిరిగి ఇంటికి వస్తాడు. దాన్ని మొక్కుబడిగా చేయించిన కాసుల పేరు పోయినందుకు సాక్షాత్తు ఆ కోదండరాముడే తన పేరుతో ఈ పనులన్నీ చేయిస్తున్నాడేమో అని వీరశంకరయ్యకు అనుమానం కలుగుతుంది. ఇంకొక నాడు ఇంకొక వ్యక్తి వచ్చి వీరశంకరయ్యకు నమస్కారం చెప్పి ఇలా అంటాడు. అయ్యా, నా పేరు నాగేష్. నేను ఒక భయంకరమైన వ్యాధితో బాధపడేవారిని. ఔషధాలు తయారు చేయడానికి బంగారం కావాలన్నాడు మా ఆయుర్వేద వైద్యుడు. ఇక నేను బీదోన్ని, నా కుటుంబ పోషణే నాకు భారంగా మారింది. అలాంటప్పుడు నేను బంగారం ఎక్కడి నుండి తీసుకురావాలి? నా జాబుకి ఆయువు అనుకున్న సమయంలో అందరం కోదండరాముడు అని వ్యక్తి వచ్చి వీరశంకరయ్య పంపించాడని చెప్పి కొంత బంగారం ఇచ్చి వెళ్ళిపోయాడు బాబు. మా ఆయుర్వేద వైద్యుడు అంతలో కొంత బంగారం తీసుకుని దాంతో ఔషధం తయారు చేసి నా రోగం నయం చేశారు బాబు. మిగిలిన బంగారంతో చిన్న వ్యాపారం పెట్టాలనుకున్నారు. ఈరోజు నేను బతికి ఉన్నాను అంటే తమరు పెట్టిన భిక్ష బాబు. తమరి దయ వల్ల బ్రతికి బయటపడ్డాను. ఇక మీదట నేను బతికే ప్రతిరోజు నీ పేరు తలుచుకోవడం మర్చిపోను బాబుగారు. నేను బ్రతకాలని అందరి దేవుళ్ళకు మొక్కాను. ఏ దేవుడు నన్ను పనికరించారో తెలియదు కానీ ఇలా నీ రూపంలో వచ్చి ఆదుకున్నాడు బాబు. ఇక నుంచి మీరే నాకు దేవుడు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలనయ్యా? వీరశంకరయ్యకు అతడి మాటల వల్ల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతని హృదయం చాలా బరువెక్కిపోతుంది. అప్పుడు వీరశంకరయ్య అతడితో ఇలా అంటాడు, ప్రాణం పోయాలన్నా ప్రాణం తీయాలన్నా కేవలం నీ ఆ దేవుడికే మాత్రం సాధ్యం. నేను కూడా నీలాంటి ఒక మామూలు మనిషిని. నువ్వు బ్రతుకు ఉన్నన్ని రోజులు ఆ కోదండ రాముడి పేరు తలుచుకో. నీ కుటుంబంతో పాటు సంతోషంగా బ్రతుకు. నీకు చేతనైతే పక్కవారికి కాస్త సహాయం చెయ్యి. అంతకు మించి నువ్వు తీర్చుకోవాల్సిన రుణం ఒక్కటి లేదు. అలా అతనికి తగిలిన రీతిగా మాట్లాడి అతన్ని పంపించేస్తాడు. ఇక అప్పుడే బంగారు దుకాణం వ్యాపారి వస్తాడు. అయ్యా, ఆభరణాలు అయితే తయారైపోయింది, ఇప్పుడు నీ ఆభరణం ఎలా ఉందో చూసి చెప్పండి అని ఆ వీరశంకరయ్య చేతికి ఇస్తాడు. ఇచ్చాక ఆ బంగారు కొట్టు వ్యాపారి కూడా ఇలా అంటాడు, మీరు చేస్తున్న సహాయం గురించి నేను కూడా వింటున్నానయ్యా. మీరు ఎంత గొప్ప మనసో తెలుసుకున్నాను. మీలాగా అందరికీ సహాయం చేసే శక్తి స్తోమత అందరికీ ఇస్తే బాగుంటుంది. కానీ ఆ రాముడికి ఉడత సహాయం చేసినట్టుగా హారం తయారు చేసినందుకు నాకు కూలి ఒక పైసా కూడా వద్దండి. ఇదే నేను నీకు చేయగలిగిన సహాయం అని చెప్పి అవి తయారు చేసినందుకు ఆ బంగారు కొట్టు వ్యాపారి కూలి తీసుకోకుండా ఆభరణం మాత్రం ఇచ్చి తిరిగి వెళ్ళిపోతాడు. ఇక వీరశంకరయ్య ముక్కు తీర్చుకునేందుకు మళ్ళీ ఏర్పాట్లు మొదలు పెడతారు. ఆ సమయంలో పక్క గదిలో విష్ణువు ఒక వ్యక్తితో అనడం వినబడుతుంది. ఒరే రాజు, నేను చెప్పినట్టుగా నువ్వు దొంగలాగా వచ్చి మా ఇంట్లో సొమ్ము తీసుకెళ్ళావు. నేను కోదండ రాముడిగా నటించి ఆ సొమ్ముతో ఎంతోమంది పేదవాళ్ళకు సహాయంగా అంటే ఉపయోగపడేలా చేశాను. వాళ్ళు అందరూ వచ్చి మా నాన్నగారికి కృతజ్ఞతలు చెప్పుకున్నారా. అది చూసిన మా నాన్న నిజంగానే దేవుడే పేరు ప్రతిష్టలు తేవడానికి తన భక్తికి మెచ్చి అలా చేస్తున్నాడు అనుకుంటారు. మా నాన్నను అలా మోసం చేసినందుకు నాకు కాస్త బాధగానే ఉంది. కానీ ఇక్కడ నేను సంతోషంగా ఉన్నానని విషయం ఏంటని తెలుసుకోవాలంటే మా నాన్నను మోసం చేసి సంపాదించిన బంగారు కాసులను మంచి పనులకు ఉపయోగపడ్డాయి అని చెప్పేసి కొడుకు మాట్లాడేదంతా వాళ్ళ స్నేహితుల దగ్గర రాజుతో మాట్లాడడం గమనించి ఇదంతా కూడా ఇద్దరూ కలిసి చేసిన నాటకం అని తెలిసి మరుసటి రోజు విష్ణువుని పిలిచి వీరశంకరయ్య ఆ ఊరు 100 కాసుల హారం ఇచ్చి ఇలా అంటాడు. నేను మళ్ళీ మొక్క చెల్లించాలనుకోవటం లేదురా, ఇదిగో ఈ బంగారం కూడా నువ్వే సద్వినియోగం చెయ్యి. నిన్న నువ్వు మీ స్నేహితులతో కలిసి రాజుతో మాట్లాడుకోవడం నేనంతా విన్నాను. గొప్ప విషయం తెలుసుకున్నాను. ఇన్ని రోజులు నేను నీతో మాట్లాడతలేదు, అది చాలా పెద్ద తప్పు చేశావు. నీతో చాలా కఠినంగా ప్రవర్తించాను, కానీ నువ్వు నా మీద ఎంతో కరుణ చూపించావురా. నా కళ్ళు తెరిపించావు. సాటి మనిషికి సహాయం చేసే వచ్చే ఆనందం ఏంటో నాకు తెలిసేలా చేశావు. కోదండరాముడికి నువ్వు ఇచ్చే కాసులు అందుతాయో లేదో, కానీ మీరు చేసిన మంచి పనులు నా మనసుకి ఆనందాన్ని, సంతోషాన్ని, సంతృప్తి కలిగించాయి అంటూ వీరశంకరయ్య స్వతహాగా సంస్కారవంతుడైన తన తండ్రి మార్పుకు విష్ణువు కూడా ఎంతో సంతోషిస్తాడు. ఆ తర్వాత వీరశంకరయ్య కుటుంబ సమస్యలన్నీ కూడా కోదండరాముడి కష్టం చేరుకుంటారు. తిరిగి వచ్చినాక కూడా ఆ రోజు నుండి తాము సంపాదించిన సంపాదనలో 3 వంతులు పేదవాళ్ళ కోసం ఖర్చు పెట్టడం మొదలు పెడతారు. ఇక వీరశంకరయ్య కుటుంబం ఆనందంగా ఉండడమే కాకుండా వారి వల్ల పేదవాళ్ళు వందల కుటుంబాలు ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. ఈ విధంగా ఈ కథ ద్వారా బాబాకి ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ ఆస్తి, నీ ధనం, నీ సంపాదన 100 రెట్లు నీకు పెరగాలి అంటే ముందు ఈ దైవ మార్గం నేర్చుకో, 100 రెట్లు నేను ఫలితాన్ని అందిస్తుంది అంటాడు. అంతేకాదు, మనం ఎంతటి కష్టంలో ఉన్నా, మనం ఎంత సంపాదించినా ఆ డబ్బు ఇతరులకు ఉపయోగపడకుండా పోతే అది వ్యర్థమే అవుతుంది. అంతేకాదు, మనం బాబా గారిని ఒక 10 రూపాయలు అడిగామనుకోండి, అప్పుడు బాబా గారు 100 రూపాయలు ఇస్తారు. ఆ 100 రూపాయలు ఏదో మనం సాధించాము, సంపాదించాము, అందరికంటే బాగున్నాము అనుకొని కొంత డబ్బును పోగు చేసుకుంటూ అందరికంటే బాగున్నాము అని అనుకుని మురిసిపోకుండా అందులో నుండి కాస్త ఏదైనా బాబా గారికి సహాయం చేయాలి అనే గుణంతో నువ్వు కనుక ఉంటే అది బాబా గారికి ప్రత్యేకంగా వెళ్ళి మీరు సహాయం చేయాల్సిన అవసరం లేదని బాబా గారి యొక్క ఉద్దేశం. ఎందుకంటే అది బాబా గారికి మీరు ఏ డబ్బు రూపంలోనూ లేదా నగ రూపంలోనైనా ఇచ్చినా కూడా అది వ్యర్థమే అవుతుంది. బాబా గారికి కావలసింది ఎక్కడైతే నీ అవసరం అనేది ఉంటుందో అక్కడ వెళ్ళి నీకు తోచినంత సహాయం చెయ్యి అని బాబాగారు ఈ కథ ద్వారా చక్కటి ఉద్దేశాన్ని మనకు అందించారండి. ఇక రేపు కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న నీ కల నెరవేర్చుకునే సమయం వచ్చేసింది. గురుపౌర్ణమి రోజున మన చిరకాల కోరికను తీర్చడానికి బాబాగారు సిద్ధంగా ఉన్నారు.
ప్రతి ఒక్కరు కూడా బాబాగారు అందిస్తున్న ఈ అవకాశాన్ని ఎదుర్కోకూడదు. ఎందుకంటే మనం బాబాగారి భక్తులమయ్యి ఉండి కూడా బాబాగారు చెప్పినట్టుగా చేయకపోతే మనం అనుకున్నవి సాధించకపోవచ్చు. కాబట్టి రేపు గురువారం బాబాగారికి చక్కగా మన ఇంట్లో కూడా నచ్చింది విధానంగా చేసుకోవచ్చు. కానీ మనం ఒకరు చెప్పారు కదా అని చెప్పి ఈ విధంగా చేయాలని ఆడంబరాలకు వెళ్ళకండి. ఎందుకంటే ఇక్కడే ఉన్నాడు. ఎలా చేసినా కూడా భక్తి శ్రద్ధలతో, మనసు నిండా ప్రేమతో, బాబా గారి మీద భక్తితో మనం చేయగలిగితే ఆయన దివ్య పూజ చేసినా సరే స్వీకరిస్తారు. కాబట్టి మీకు నచ్చిన విధానంగా బాబా గారిని అలంకరించుకోండి. మీకు కుదిరితే బాబా గారి చిత్రపటానికి చక్కగా పూలతో అలంకరించుకోండి. మీకు నచ్చిన విధానంగా ఒక నైవేద్యంగా తయారు చేయండి. నచ్చిన విధానంగా దీపారాధన చేయండి. బాబా గారికి ఇంకా ఇష్టం. అలాగే బాబా గారికి ఇష్టమైన నైవేద్యాలు చేయండి. ఆఖరికి శనగలు, పచ్చి శనగలను ఓ రోజు రాత్రికే నానబెట్టి పొద్దున్నే వాటిని బాబాగారి పూజలో నైవేద్యంగా పెట్టండి. పచ్చి శనగలను నైవేద్యంగా పెట్టి వాటిని సాయంత్రం పూట ఆవులకు వేపించడానికి ప్రయత్నం చేయండి. ఆవులకు తినిపిస్తే చాలా మంచిది. ఇక రేపటి రోజున ఆవులకు మేత వేయవచ్చు. అలాగే బాబాగారి మీ ఇంట్లో ఏదైనా కొద్దిగా నైవేద్యాన్ని తాకమని చెప్పి పంచండి, లేదా వృద్ధులకు పంచండి, లేదంటే గౌరవారి బాబాగారి మందిరాన్ని తీసుకెళ్ళి భక్తులకు పంచండి. ఈ విధంగా బాబాగారికి నచ్చే విధానంగా రేపటి రోజున గురువుకు నచ్చే పనులు శిష్యులు చేస్తే బాబాగారు కూడా తప్పకుండా అనుగ్రహిస్తాడు. మనం అనుకున్న కోరిక నెరవేరుస్తాడు. ఇంకొక విషయం ఏమిటంటే గురు పౌర్ణమి నాడు చంద్రుడు వెన్నెల కూడా కాసేపు పారాయణం చేస్తే మరీ మంచిది. సాయి సచ్చరిత్ర నీ చేతిలో పట్టుకొని పారాయణం చేయండి. గురు చరిత్రను పట్టుకోండి, లేదా లలితమ్మ లలిత సహస్రనామాలు చదువుకుంటూ విష్ణు సహస్రనామాలను పారాయణం చేయండి. మీకు ఏది సానుకూలంగా ఉంటే అది దానినే పారాయణం చేయండి. ఈ విధంగా గురు పౌర్ణమి నాడు బాబా గారికి నచ్చిన విధానంగా మన సాయి భక్తులకి ఒకసారి మన సాయి భక్తు సానుగ్రహం మన మీద ఉంటుంది. మనం అనుకున్నది ఏదైనా సరే వెంటనే బాబాగారు తీర్చేస్తాడు. బాబాగారు వచనాలను చదువుకోండి. బాబాగారి శ్రవణ మంజరి చదువుకోండి. ఏది అనుకూలమైతే అది చేసుకోండి. మొత్తానికి బాబాగారికి నచ్చిన విధానంగా రేపటి రోజున మీరు మసులుకోగలిగితే మీరు ఏ కోరిక అయితే బాబాగారి గురు పౌర్ణమి నాడు పూజ చేసుకొని ఉంటారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.